పోలీస్ స్టేషన్ ను ఆశ్రయించిన ప్రేమ జంట. పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలంలోని అమినిగుంట గ్రామానికి చెందిన రమేష్ కుమారుడు ప్రేమ్ కుమార్ ఓ ప్రైవేటు కళాశాలలో చదువుతూ రాయలపేట గ్రామం తాయారమ్మ కాలనీకి చెందిన రెడ్డి నాగరాజ కుమార్తె లక్ష్మీప్రియ వీరిద్దరూ చదువుకుంటూ 6 సంవత్సరాల నుండి ప్రేమించుకుంటున్నారు. పెద్దలు వీరి ప్రేమను నిరాకరించడంతో వీరిద్దరూ పెళ్లి చేసుకుని పోలీస్ స్టేషన్ను ఆశ్రయించారు.
వేసుకోరా, ఇదే అత్తగారిల్లు కాదు, మన ఇల్లు, వేసుకోవచ్చు.
ఏ ఊరు వీళ్ళు?
నా పేరు లక్ష్మీప్రియ. నేను బీటెక్ చదువుతాను. నా ఏజ్ 19. నేను ఇతన్ని మా ఊర్లో చూసి లవ్ చేసిన. మా ఇంట్లో వాళ్ళు తన క్యాస్ట్ చూసి ఒప్పుకోనందువల్ల నేను ఇట్లా వచ్చేసి పెళ్లి చేసుకున్నా. దీంట్లో ఎవరి బలవంతం లేకుండా పెళ్లి చేసుకున్నా.
నా పేరు ప్రేమ్ కుమార్. నేను ఇట్లా ఈ పాపను రైలుపేటలో చూసి లవ్ చేసినాను. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిసిపోయింది. వాళ్ళు ఇంకో సంబంధం చూసినారు. దానివల్ల నేను పిలుచుకొని వచ్చి మ్యారేజ్ చేసుకున్నాను.